Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి వీడియో
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలాగా గోంగూరని నేను కేజీ తీసుకున్నానండి. కేజీ గోంగూర ఇది బాగా వలిచేసి నేను కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నానండి. దీన్ని కేజీ ఉంటుంది ఇది. కేజీ గోంగూరకి ఇలాగా అర కేజీ ఎండుమిర్చి తీసుకోవాలండి. ఒక కిలోకి ఒక అర కేజీ ఎండుమిర్చి తీసుకోవాలి. అలాగే పావు కిలో చింతపండు, ఎటువంటి చెత్త పిక్కలు లేకుండా ఇలా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. పావు కిలో చింతపండు తీసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు ఎల్లుల్లిపాయలు ఇలా రెక్కలు విప్పేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. కొంచెం వెడల్పుగా ఉండేదే పెట్టుకోండి కడాయి. మనకి ఎండుమిర్చి కానీ గోంగూర కానీ ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి వన్ టేబుల్ స్పూన్ అంటే ఒక పెద్ద గరిటెడు అండి, ఒక పెద్ద గరిటెతో ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ వేసుకొని మన అర కేజీ ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అందులో సగం వేసి ఫస్ట్ నేను వేయించుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేస్తే వేయించుకోవడం అవ్వదు, అందుకే కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. రెండు సార్లుగా వేసుకొని వేయించుకుందాం. ఇవి మాడిపోకుండా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదండి ఇవి, అందుకే కొంచెం కొంచెంగా వేసుకోండి. చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇలా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక గరిటెడు నూనె వేసుకొని మిగిలిన ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. మొత్తం రెండు గరిటెలతో నేను నూనె వేసుకున్నట్టు ఇవి మొత్తం ఎండుమిర్చి వేపడానికి. కాకపోతే రెండు రెండు సార్లుగా ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కూడా రెండు సార్లుగా వేసుకున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో చింతపండును పెట్టి మనం మరిగించుకోవాలండి. లేదు అంటే మీరు వేడివేడి నీళ్ళు మరగపెట్టి చింతపండు వేసి నానబెట్టుకున్నా పర్వాలేదు. నేను ఇలా చింతపండు వేసి ఉడికించుకుంటున్నానండి. ఏదైనా ఒకటే ఇలా వేసి ఈ వాటర్ని కొంచెం మరిగించుకోవాలి అంతే. లేదు అంటే మీరు వేడి నీళ్ళు మరగపెట్టి బాగా అందులో చింతపండు వేసి నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ స్ట ఈ గిన్నెని వేరే స్టవ్ మీదకి పెట్టేసుకుంటున్నానండి. మనం మిగిలిన ప్రాసెస్ని కూడా చేసేసుకుందాము ఈ స్టవ్ మీద. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూను మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక స్పూన్ మెంతులండి ఇవి. ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అలాగే అందులోనే మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని వీటిలో కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. మీరు కావాలంటే అన్నీ ఒకేసారి వేయించుకోవచ్చు. నేను ఇలా ఒక్కొక్కటి వేస్తున్నాను కదండి, మీరు కావాలంటే అన్నీ ఒకసారి వేయించి పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా ఆవాలు కూడా ఫ్రై అయిపోయినాయి, పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే మళ్ళీ ఒక మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి నేను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కకు పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఇందాక మనం ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, అదే కడాయి పెట్టుకుంటున్నాను నేను మళ్ళీ స్టవ్ మీద. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి నేను. వన్ కానీ టూ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ వేసుకోండి ఆయిల్. మన గోంగూర ఉంది కదండి, అది వేసుకొని మనం గోంగూరని మగ్గించుకోవాలి. గోంగూరను కూడా మొత్తం అంతా ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. గోంగూర ఊరికనే మెత్తపడిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి వేస్తే మనం ఇలా కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో కొంచెం కొంచెం వేసుకుంటే వెంటనే అది మగ్గిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని మగ్గించుకోండి. నేను చెప్పే కొలతలతో చేయండి, ఖచ్చితంగా ఇలాగే వస్తుంది పచ్చడి, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, ఇలాగా గోంగూర అంతా మగ్గిపోతుందండి. ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి ఇవన్నీ, అందులోనే ఒక మూ ఫస్ట్ మీకు చూపించాను కదా ఎల్లుల్లిపాయలు మూడు లేదా నాలుగు, అవి కూడా తీసుకొని మిక్సీ వేసుకోవాలండి. వీటిని పొడి చేసుకోవాలి. ఇలాగా ఇలాగా బాగా పొడి చేసుకొని ఇప్పుడు ఈ పొడిని ఈ గోంగూరలో వేసేయాలండి. గోంగూర స్టవ్ ఆఫ్ చేసేసామండి, చూసుకోండి. ఇప్పుడు అందులోకే ఒక పావు ఉప్పు, ఒక కేజీకి ఒక కేజీ గోంగూరకి పావు కిలో ఉప్పు, అరకిలో ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదా. అలాగే మనం చింతపండుని ఉడికించుకున్నాం కదండి, అది చల్లార పెట్టుకొని అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. చింతపండులో ఎటువంటి పిప్పు లేకుండా వేసుకోవాలి. చెత్త అంటే పిక్కలు కానీ చిన్న చిన్న ఇవి ఉంటాయి కదండి, అవి ఏమీ లేకుండా చూసుకొని ఇలాగా చల్లార పెట్టుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని రుబ్బుకుందామండి. లైట్గా రుబ్బుకుంటే చాలు. మనం ఉప్పు వేసాం కదండి, ఆ ఉప్పు కలిసేలాగా కొంచెం రుబ్బుకుంటే చాలండి. ఎందుకంటే గోంగూర పచ్చడిని మరీ పేస్ట్లా కూడా మనం చేసేయకూడదు. ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని రుబ్బుకుందామండి. ఈలోపు మా మమ్మీ పక్కన పచ్చళ్ళలోకి పోపును రెడీ చేస్తున్నారు. టైం వేస్ట్ చేయడం ఎందుకండి, ఈలోపు పోపు కూడా చల్లారాలి కాబట్టి మా మమ్మీకి చెప్పాను కొంచెం పోపు వేసేయమని.
ఇది పప్పు నూనె అండి, మీరు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నేను శనగ నూనె తీసుకుంటున్నాను. ఇలాగా ఇది వన్ కేజీ అండి. వన్ లీటర్ ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత అందులో మూడు టేబుల్ స్పూన్లు పచ్చెనగపప్పు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే మూడు టేబుల్ స్పూన్ల
మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసి బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. అలాగే దంచిన కచ్చపచ్చగా దంచుకున్న ఒక ఆరు లేదా ఏడు వెల్లుల్లి ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి అండి, ఒక పన్నెండు లేదా పదిహేను వేసుకోండి ఎండుమిర్చి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోకి అందులోకి కొంచెం హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారుతూ ఉంటుంది. నేను నేను పక్కన గోంగూరని ఇలా రుబ్బుకుంటున్నానండి. చూసారా, ఇలా గోంగూరని మనం బాగా రుబ్బుకోవాలి. ఉప్పు బాగా కలిసేలాగా, ఉప్పు కారం ఇవన్నీ బాగా కలిసేలాగా రుబ్బుకొని పక్కకు తీసుకోవాలండి. మీరు నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ పచ్చడిని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా ఈజీ కూడా. నేను చెప్పినట్టు కొలతలతో చేయండి, పక్కాగా వస్తుంది. చూసారా, ఇలా మొత్తం అంతా నేను రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకుందామండి. చూసారా, మన తాలింపు కూడా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం రుబ్బుకున్న గోంగూరను వేసేసుకుందామండి.
రుబ్బుకున్న గోంగూర పేస్ట్ మొత్తం మనం అందులోకి వేసేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలండి. తాలింపులు ఇదంతా కలిసేలాగా. మీకు ఆయిల్ సరిపోదు అనిపిస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ మరగపెట్టి వేసుకోండి, చల్లార్చుకొని, ఏం పర్వాలేదు. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి మీరు సాల్ట్ అది కూడా చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లో సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి ఒక మూడు రోజులు.
మూడు రోజుల తర్వాత ఇలా మూత తీసుకొని పచ్చడిని మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత నూనె సరిపోకపోతే మీరు నూనె వేసుకోవచ్చు. మరిగించి చల్లార్చుకొని నూనె వేసుకోవాలండి. నాకు కొంచెం నూనె పడుతుంది, కానీ నేను ఇప్పుడు వేసుకోను. ఈ పచ్చడిని జాడీలోకి తీసుకున్న తర్వాత దానిపైన వేసుకుంటానండి. మీరు కావాలంటే ఇప్పుడే వేసుకొని బాగా కలుపుకొని కూడా జాడీలోకి తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చూసారా, పచ్చడి చాలా బాగుంది. ఇలాగా ఒకసారి బాగా కలుపుకొని నేను ఇప్పుడు కొంచెం సీసాలోకి తీసుకుంటున్నాను. మిగిలింది నేను జాడీలోకి తీసుకుంటానండి. ఇలా ముందు కొంచెం చేసా తీసుకున్నాను కదా, ఇదిగోండి కొంచెం నూనె పైన వేసుకుంటున్నాను, అంతేనండి. కొంచెం నూనె వేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టేస్తాను, అంతేనండి. ఎంతో ఈజీగా చేసుకునే ఈ గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే మనం సంవత్సరం మొత్తం తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
Please like, share and subscribe. Thank you for watching. Bye bye.